హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆరు చెప్పిన మాటలకి మిస్ అమ్మ కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఇంతకీ నేను చెప్పిన దానిలో నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావా అని ఆరు అడుగుతుంటే, చెప్పింది కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నా కన్విన్స్ అయ్యేలాగే ఉందక్క. అక్క నేను ఇంతకీ కన్విన్స్ అవుతున్నానా, అవ్వాల్సి వచ్చిందా అని అడుగుతూ ఉంటే ఆరు పక్కనే ఉన్న గుప్తగారితో, గుప్తగారండి నేను బాగానే కన్ఫ్యూజ్ చేసినట్టున్నాను అని అనడంతో ఇక బాలిక నీకు ఇంకొక శిరోభారం వచ్చినది అంటే ఏమంటున్నారు మీరు అని చెప్పడంతో, అదిగో ఆ నిండుకుండ రత్తడు వేగంగా వచ్చుచున్నాడు. ఇప్పుడు ఈ బాలికని అడిగాడంటే తనతో పాటు మనం కూడా ఉన్నామని చెప్పేదాడు. ఈ బాలిక గనక నీతో మాట్లాడడం చూస్తే మరొక సమస్య మొదలవుతుంది, తొందరగా వెళ్దాం పద ఏదో ఒకటి చెప్పి అని చెప్పడంతో ఒకసారిగా ఆరుకి మెలకు వచ్చి, సరే సరే మిస్సమ్మ నాకు అర్జెంట్ పనుంది నేను వెళ్తానే అని చెప్పడంతో గుడికి వెళ్దాం కదా అని మిస్సమ్మ అంటే, లేదు లేదు నాకు ఆ పని ఇప్పుడే గుర్తొచ్చింది అని చెప్పి వెంటనే పారిపోతుంది ఆరు అక్కడి నుంచి. అప్పుడే రాతోడు వస్తాడు కారు వేసుకొని. మిస్సమ్మ ఏం చేస్తున్నావు ఇక్కడ, పిల్లల్ని నేను వదిలేసి వచ్చాను అంటే ఇక మిస్సమ్మ సరే సరే ఇప్పుడే నాకు ఒక పెద్ద యాక్సిడెంట్ తప్పింది అని చెప్పడంతో, ఏంటి యాక్సిడెంటా అని రాతోడు అంటుంటే, ఉండు అక్కని పిలుస్తాను అక్క చెప్తుంది అని అక్క అక్క అని వెళ్ళిపోతున్న ఆరుని పిలుస్తూ ఉంటుంది. గుప్త మాత్రం బాలిక నీ సోదరి పిలుచున్నది వెళదామంటే పదండి అని చెప్పి వీళ్ళు పరుగులు పెడుతూ ఉంటారు. మరో పక్కన అక్క అని మిస్సం పిలుస్తూ ఉంటుంది. ఇక రాతోడు అటు చూస్తూ, నువ్వు మీ అక్క బాగానే ఉన్నారు, నువ్వు చెప్పింది నాకేమో కనిపించదు, ముందు బండెక్కు పద, గుడికి తీసుకువెళ్తా నేను. అదిగో అక్క అక్కడ కనిపిస్తుందా అంటే, సరే మీ అక్క వెళ్తుంది నువ్వు వచ్చి కూర్చో అని చెప్పి కూర్చోబెడతాడు కారులో. మరో పక్కన హాస్పిటల్లో ఉన్న బాబ్జీని చూడడానికి మనోహర్ వస్తుంది. బాబ్జీ అని పిలవడంతో వెంటనే బాబ్జీ మేల్కొని, మేడం నా చెయ్యి ఇరిగిపోయింది, కన్ను లొట్టపోయింది, ఇంకా ఏమేమి ఇరిగిపోయినాయి ఏంటో కూడా నాకు తెలియట్లేదు మేడం అంటే ఇక మనోహరి ఏం చేసి వచ్చావు నువ్వు అసలా అని చెప్పడంతో, నేనే వాళ్ళకి యాక్సిడెంట్ చేద్దాం అనుకుంటే నాకే అయ్యింది అనగా మనోహరి అసలు ఏం జరిగిందో చెప్పు అనడంతో ఇక బాబ్జీ చెప్తూ ఉంటాడు, నేను కరెక్ట్గా మిస్సమ్మ వస్తుంటే మిస్సమ్మ వైపే వెళ్తున్నాను, అసలు ఏం జరిగిందో తెలుసుకునేలోపే నా లారీ తీసుకెళ్ళి చెట్టు గుద్దేశాను మేడం అని చెప్పడంతో ఇక మనోహరి ఓ చా బంగారం లాంటి అవకాశాన్ని నాశనం చేసావు కదా అంటే ఇక బాబ్జీ మీరేం కంగారు పడకండి, నేను హాస్పిటల్ నుంచి బయటికి రాగానే ఆవిడ్ని పంపించేస్తానులేండి, నేను మొదలుపెట్టిన పని మధ్యలో ఆపను మేడం అంటుంటే ఇక మనోహరి ఎలా చంపుతావు చెప్పు, అమర్ పక్కన లేడు కాబట్టి నువ్వు ఈ మాత్రమన్నా చేయగలిగావు, అమర్ పక్కనుంటే ముందే ఆపేస్తాడు, ఏమీ అవనివ్వడు, అస్సలు లేట్ చేయకూడదు, వాళ్ళిద్దరూ దగ్గరైపోతున్నారు, వాళ్ళిద్దరి మధ్య బంధుత్వం మాత్రమే ఉంది, భార్యాభర్తలుగా మారేలోపే వీళ్ళిద్దరినీ వేరు చేసేయాలి, ఇది నీ వల్ల జరిగే పని కాదని నాకు అర్థమైపోయింది, గోరా దగ్గరికి వెళ్తాను అని చెప్పడంతో ఇక బాబ్జీ గోరా వల్ల కూడా కాదు మేడం, ఆ పని చేయగలిగింది ఒక్కరే అంటే ఎవరు అని మనోహర్ అడుగుతుంటే మీరే మేడం, ఆత్మను బంధించి నన్ను ఇక గోరాని వీళ్ళందరూ గుప్పెట్లో పెట్టుకున్నారు, మీరు మిస్సమ్మని చంపడం చాలా తేలిక, మీరేంటి మా మీద ఆధారపడుతున్నారు, మమ్మల్ని ఎందుకు నవ్వుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పడంతో ఇక మనోహరి, కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్, నేను చంపకుండా మీకెందుకు అప్పచెప్తున్నా నీ పనులన్నీ, దాని చావు నా చేతుల్లోనే రాసిపెట్టింది కాబట్టి ఇన్నిసార్లు తప్పించుకోగలిగింది. మిస్సమ్మ రెడీగా ఉండు, నీ చావుకి ముహూర్తం పెడుతున్నా, ఈసారి నువ్వు తప్పించుకోలేవు, నీ చావు పేరు మనోహరి అని ఇక అనుకుంటూ ఉంటుంది. మరోపక్కన నిర్మల అమర్ వాళ్ళ నాన్నకి కాఫీ ఇవ్వడంతో ఇక ఆయన అటు ఇటు తిరుగుతూ ఉంటారు కంగారు పడుతూ. వెంటనే మిస్సమ్మ రావడంతో, అమ్మయ్య మిస్సమ్మ వచ్చేసావా, నువ్వు రావడం లేట్ అవడంతో మీ మామగారు ఇంకా లేట్ ఎందుకు అయిందని తెగ కంగారు పడుతూ అటు ఇటు తిరిగేస్తున్నారు అని చెప్పడంతో, నా భయం నీకేమైనా నసలా కనిపిస్తుందా అని అమర్ వాళ్ళ నాన్న నిర్మలతో అంటుంటే ఇక రాథోడ్, మీ భయమే నిజమైంది, ఇందాక పెద్ద యాక్సిడెంట్ మిస్సమ్మకి తప్పిందంట అని చెప్పడంతో ఇక అమర్ వాళ్ళ నాన్న, ఏంటి యాక్సిడెంటా మిస్సమ్మ నీకేం కాలేదు కదా అంటుంటే, నాకేం కాలేదు, ఇందాకే ఒక పెద్ద లారీ అక్క మీదకి నా మీదకి రాబోయింది, ఇంకాస్తుంటే లారీ నా మీదకి వచ్చేసేది, అక్క వల్ల నేను తప్పించుకున్నాను అని చెప్పడంతో ఇక అమర్ వాళ్ళ నాన్న, ఆ లారీ నెంబర్ ఇవ్వు, నేను ముందు పోలీసులతో మాట్లాడతాను, అసలు నీ మీదకి లారీ రావడం ఏంటి అని అంటుంటే, అక్కర్లేదులే మావయ్య అంటే, లేదు నా పెద్ద కోడలు కూడా ఇలా లారీ గుద్దే చచ్చిపోయింది అని అంటుంటే ఇక రాథోడ్, నేను స్పాట్కి వెళ్ళి కనుక్కున్నాను, లారీ బ్రేక్ ఫెయిల్ అవడం వల్లే అలా జరిగిందంట సార్ అని చెప్పడంతో ఇక అమర్ వాళ్ళ నాన్న, ఒక్కదానివే నువ్వు బయటికి వెళ్ళొద్దు మిస్సమ్మ అని చెప్పడంతో మావయ్య అలాగే ప్రసాదం తీసుకోండి అని ప్రసాదం ఇస్తుంది వాళ్ళకి. ఇక మరో పక్కన అమర్ దగ్గరికి వెళ్ళి మిస్సమ్మ అట్టుపండిస్తూ ఉంటే ప్రసాదం వద్దు అంటాడు. పర్లేదు నాకు వద్దంటే ఇక మిస్సమ్మ అమర్ గడ్డం పట్టుకుని ఏంటండి అంటే, ఏంటి అంటే, నేను కూడా మిమ్మల్ని అదే అడుగుతున్నాను అనగా అమరేంద్ర, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా అంటే, పర్వాలేదండి, ఇదిగోండి నేను దేవుడి దగ్గరికి వెళ్ళి కుంకుమ తీసుకొచ్చాను పెట్టుకోండి అని చెప్పి బలవంతం చేస్తుంటే వద్దు వద్దు అని తలూపుతూ ఉంటాడు అమర్. అలా మొత్తానికి బలవంతంగా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమర్ గడ్డం గట్టిగా పట్టుకొని కళ్ళలోకి అలాగే చూస్తూ ఉంటుంది. అమర్ కూడా మిస్సమ్మ కళ్ళలోకి అదేవిధంగా చూస్తూ ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ మిస్సమ్మ బొట్టు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండగా అమర్ తల పక్కకు తిప్పడంతో బుగ్గ మీద కుంకుమ అంటుకుంటుంది. అయ్యో నన్ను క్షమించండి, నేను తుడిచేస్తాను ఉండండి అంటే, ఏం అక్కర్లా నేను తుడుచుకుంటాను అని అమర్ అవాయిడ్ చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ మిస్సమ్మ తుడవడానికి చేయి పెట్టడంతో నువ్వు వెళ్ళు నేను తుడుచుకుంటానని చేయి పట్టుకొని చూస్తూ ఉంటాడు. మళ్ళీ మిస్సమ్మ వైపే అమర్, నువ్వు వెళ్ళి నేను తుడుచుకుంటానంటాడు. ఇక వెళ్తూ ఉండగా మిస్సమ్మ కాలు స్లిప్ అవడంతో ఒక్కసారిగా వచ్చి అమరేంద్ర మీద పడుతుంది మిస్సమ్మ. అలా తెలియకుండానే ఒకళ్ళకి ఒకళ్ళు ముద్దు పెట్టుకుంటారు. ఇక ఆ సిచ్యువేషన్లో ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇలా అనుకోకుండా జరిగినందుకు చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు అమర్ ఇంకా మిస్సమ్మలు. ఇలా ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు చూస్తూ చాలాసేపు గడిపేస్తూ ఉంటారు. ఇక అమర్ని చూస్తూ మిస్సమ్మ సిగ్గుపడుతూ ఉంటే మిస్సమ్మని చూస్తూ అమర్ కూడా సిగ్గుపడుతూ ఉంటాడు ఇలా జరిగినందుకు. ఇక మిస్సమ్మకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. లేచి పైకి నుంచొని వెళ్తూ ఉంటుంది. మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ అమరేంద్ర వైపే అలాగే చూస్తూ ఉండిపోతుంది. అమరేంద్ర కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక మిస్సమ్మ ఏం మాట్లాడలేక అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది.
ఇక మెట్లు దిగుతూ కూడా మిస్సమ్మ వీళ్ళిద్దరి మధ్య జరిగినదే గుర్తు చేసుకుంటూ అలా స్టన్ అయిపోయి వెళ్తూ ఉంటుంది. అక్కడే అమరేంద్ర వాళ్ళ అమ్మ నాన్న మిస్సమ్మని అలా చూడడంతో, ఏంటి మిస్సమ్మ ఏమైంది అలా వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటారు. కానీ మిస్సమ్మకి ఏం వినిపించదు. అలాగే స్టన్ అయిపోయి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అదేంటండి ఏం మాట్లాడట్లేదు ఏంటండి అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక మిస్సమ్మ అలాగే మాట్లాడకుండా ముందుకు నడుస్తూ ఉంటే అప్పుడే రాతోడు వస్తాడు. అమ్మ మిస్సమ్మ, ఆ లారీ గురించి మాట్లాడాను, ఆ లారీ ఓనరు అని అంటుంటే మిస్సమ్మ మాత్రం ఏం పట్టించుకోకుండా సైలెంట్గా అలా స్టన్ అయ్యి షాక్లో ఉండిపోయి వెళ్తూ ఉంటుంది. ఈ మిస్సమ్మకి ఏమైంది అని చెప్పి ఇక రాతోడు తలగొక్కుంటూ ఉంటాడు. మరోవైపు ఆరు చాలా సీరియస్గా కూర్చొని ఉంటుంది. ఇక గుప్త మాత్రం, బాలిక ఈ సూర్యభారం మోయిట నా వలన కాదు, చేయవద్దన్న పనిని మరల మరల చేయుచున్నావు నువ్వు, నీ తప్పులను సరిచేయలేకపోతున్నాను. ఇంకొకసారి కనుక నువ్వు ఇలా తప్పులు చేయనచో నిన్ను కాపాడుటకు నేను రాను అని అనడంతో ఇక ఆరు మాత్రం సీరియస్గా చూస్తూ, ఈ రోజు గనక ఆ లారీ కింద మిస్సమ్మ పడి మిస్సమ్మకి ఏమైనా జరగరాంది జరుగుంటే అని చెప్పడంతో, ఏమగును, మీ స్నేహితురాలు పన్నిన పన్నాగం ప్రకారం నీ సోదరి మరణించును అని అంటూ ఉండగానే ఒక్కసారిగా ఆరు షాక్ అవుతుంది. మాట్లాడరే అని చెప్పి గుప్త వైపు చూస్తూ అడుగుతూ ఉంటుంది. ఆ లారీ మిస్సమ్మని గుద్దేసేది కదా, నాలాగే నా స్నేహితురాలు అత్యాశకు పోయినందుకు మరొక నిండు ప్రాణం పోయేది కదా. మిస్సమ్మ నా తోడబుట్టిన చెల్లెలు, తన చేయని తప్పుకి మనోహరి చెత్తబుద్ధికి తనెందుకు బలి కావాలి? ఇంట్లో జీవం లేనప్పుడు మిస్సమ్మ వల్ల ఇంట్లో జీవం వచ్చింది అని చెప్పి అంతకుముందు ఆరు చచ్చిపోయిన విషయాన్ని ఇంకా మిస్సమ్మ కూడా అలాగే చచ్చిపోయింది అనే విషయాన్ని మనకి చూపిస్తూ ఉంటారు. ఇక ఆరు ఒకవేళ మిస్సమ్మకి ఏమైనా అయి ఉంటే అని చెప్పడంతో గుప్తా, ఇప్పుడు నీ సోదరికి ఏమీ కాలేదు కదా అని చెప్పడంతో ఇక ఆరు, ఏం కాలేదు కాబట్టి మనిద్దరం ఇలా తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటున్నాం. మిస్సమ్మ కనుక ఏమైనా జరుగుంటే నా పిల్లలు, ఆయన, మా అత్తగారు, మామగారు, రాతోడు వీళ్ళందరూ ఏమైపోయారు? వాళ్ళకన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? ఇప్పటికే సమాధానం లేని నా చావు కోసం వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. చచ్చిపోయేంతవరకు ప్రశ్నగా మారిన నా చావు సమాధానం కోసం వాళ్ళు వెతుకుతూనే ఉంటారు చనిపోయే వరకు. మిస్ అమ్మకి ఏమైనా అయ్యుంటే మా వాళ్ళు తట్టుకోగలరా? నా చావు నుంచి మా ఇల్లు బయటకు వచ్చినంత తొందరగా మిస్ అమ్మకి ఏమైనా అయ్యుంటే వాళ్ళు మళ్ళీ బయటికి రాలేరు. మిస్ అమ్మ ఇంట్లో వాళ్ళందరికీ నన్ను మర్చిపోయేంత ప్రేమ చూపిస్తుంటే నాకు ఎప్పుడు బాధ కలగల, చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే నా కుటుంబం, నా భర్త నన్ను దాటి సంతోషాల్ని చూస్తున్నందుకు. ఇప్పుడు గనక మిస్సమ్మ లేకపోతే ఇల్లు చీకటిగా మారిపోతుంది. బ్రతికినన్నో రోజులు మళ్ళీ బాధపడుతూనే బ్రతుకుతూ ఉంటారు. సరే, నా కుటుంబం సంగతి పక్కన పెట్టేయండి. అసలు మిస్సమ్మ ఏం తప్పు చేసిందని మనోహరి కుట్రకి బలి కావాలి అని ఆరు అడగడంతో, బాలిక నువ్వు అడుగుచున్న ప్రశ్నలకి నాకు ఏ సమాధానమూ లేదు. నీలాగే జరుగుచున్నది చూచుట తప్పించి నేనేమీ చేయలేను. మనిషి మనసులో స్వార్థమైతే ఎప్పుడు మొదలవుతుందో అప్పుడే ఇవన్నీ మొదలవుతాయి.
మరి మనిషి మంచితనాన్ని మాత్రమే చూసే మిస్సమ్మ లాంటి వాళ్ళకి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇక అదంతా దైవేచ్ఛ అంటారు గుప్తా. ఆ జగన్నాథుడు ఏం చేసినాను ఒక అర్థం ఉంటుంది. ఆయన్ని నమ్మి ముందుకు వెళ్ళడం తప్పించి మనం ఏమి చేయలేము. నీవు నీ స్నేహితురాలు స్వార్థం మాత్రమే చూస్తున్నావు, మేము ఆమె ఓటమి కూడా చూస్తున్నాను. చెడు మంచిపై ఎన్నటికీ గెలవదు అని గుప్తా చెప్తుండగానే మనోహరి చాలా కోపంగా వస్తుంది కారులో. మను అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది ఆరు. ఒక్కసారిగా మనోహరికి అర్థమవుతుంది ఆరు అరుస్తుందని. ఇక ఆరు వచ్చి మనోహర్ ముందు చాలా సీరియస్గా నుంచొని చూస్తూ ఉంటే మనోహరికి అర్థమవుతుంది ఆరు తన పక్కనే ఉందని.